ఒక గరీబ్ అటువంటి పరిస్థితి, ఆ రోజు బోర్వెల్ వేయడానికి కూడా పైసలు లేని పరిస్థితి. డ్వాక్రా గ్రూప్ లో తీసుకొని ఒక ఇరవై వేల రూపాయలల్లా బోర్వెల్ అయింది, పంపు వచ్చింది. నేను జీవనోపాధిగా బెల్లంపల్లికి ఒక టన్నున్నర టమాటా తీసుకుపోయేటోళ్ళు డైలీ డైలీ. ఉన్న నా ఐదు ఎకరాలల్లో ఆదర్శ రైతుగా మంచి పేరు తెచ్చుకున్న బెల్లంపల్లిలో. ఇవాళ ఆ రెండు వందల ఫీట్ల బోరు ఈ రోజు ఎప్పుడైతే రెండు వేల ఐదు ఆరులో మనకు ఈ లాంగ్ వాల్ అని చెప్పేసి ఓపెన్ కాస్ట్ అని ఎప్పుడైతే మనకు ఇది మైన్ సొరంగం మొదలు పెట్టిందో ఆ నీళ్లు ఎత్తి బయటికి పోయడం వల్ల ఈ షాప్కు ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో నా భూమి ఉంది. ఈ రోజు ఆ రెండు వందల ఫీట్ల బోరు నీళ్లు పోయకుండా అయిపోయింది. ఒక మూడు వందల ఫీట్ల ఇంకా మూడు పొక్కలు కొట్టుకున్నా, మొత్తం నాలుగు పంపులు ఉన్నాయి, అవి కూడా కొలాప్స్ అయిపోయింది. మొన్న పోయిన సంవత్సరం ఐదు వందల ఫీట్లు వేసిన ఇంచున్నర నీళ్లు పోస్తున్నాయి. నా దగ్గర వీడియో ఉంది. ఇలా పశువులకు నీళ్లు లేవు. ఆదర్శంగా ఉన్నని బయట కైకిలు పోను. పది ఎకరాల భూమి ఉన్నది, వీడిని కైకిలు ఎవరు పిలుస్తారు? అలాంటి పరిస్థితి ఉన్నది. ఇలా నేను బతకడానికి కష్టంగా ఉన్నది. నాకు వచ్చిన కష్టము నా తోటి రైతులకు ఎవరికి కూడా రావద్దు. ఎందుకనంటే ఈ దీనివల్ల పర్యావరణం దెబ్బతింటున్నది, ఈ ఒక భూగర్భ జలాలు అడగంటిపోతున్నాయి. ఒక సాధారణ రైతు ఐదు వందల ఫీట్లు వేసుకోవడానికి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. అప్పు కూడా ఇప్పటి వరకు నేను తేరుకోలేకపోయిన సంవత్సరం ఉంది. అది నీళ్లు పోసేది లేదు, నా అప్పు ముట్టేది లేదు. ఇవాళ పొలం ఎండిపోయింది. మొన్న అధికారులు మా బట్టోన్పల్లికి వచ్చారు, సార్ మీకు దయచేసి రండి, మీకు నేను ఏ విధమైనటువంటి సహకారమైనా నేను చేస్తా, మీ బండికి పెట్రోల్ అయినా పోస్తా, కానీ నా పొలం దాకా నచ్చినదాన్ని మీరు చూడండి సార్ అని చెప్పిన ప్రాధాయపడ్డ. మేము రాలేమండి అని అన్నారు. మీరు రానప్పుడు రైతులు పట్టించుకున్నప్పుడు ఈ రైతు పండిస్తేనే కదా మీరందరూ కూర్చొని ఇవాళ తినేది, మీరు రూపాయలు తినలేరు కదా. మాలాంటి వాళ్ళకు మీరు చేయూతనియ్యాలి తప్ప కానీ డబ్బైంది సార్ మస్తు ఉంటాయి. ఇవాళ నా కొడుకు కూడా నేను కష్టపడి ఒక సాఫ్ట్వేర్ చేయించుకున్నా, ఇవాళ హైదరాబాద్ వేండు, మొన్న ఓ పండగ కూడా రారా నాయన అంటే నాకు బీచ్ ఉన్నది అంటున్నాడు. ఇవాళ నా కొడుకు నాకు చేస్తే రూపాయలు ఇస్తే నా కడుపు నిండదు. ఇవాళ నేను పంట పండిస్తేనే నా కడుపు నిండుతాను. నేను నా తోటి వాళ్లకు నాలుగు కూరగాయలు, నాలుగు పండ్లు ఫలాలు, ఇన్ని అడ్లు పండిస్తే వాళ్ళు తింటే నాకు ఎంతో సంతోషం. నేను ఇష్టపెట్టి నేను హైదరాబాద్ పోలేను కదా. ఈ భూమి ఎడారిగా మారుతా ఉంటే నా కళ్ళ పొంటి నీళ్ళు లాగుతుంది. ఇలాంటి పరిస్థితి ఎవరికి కూడా రావద్దు. దయచేసి మీరు ఏదన్నా జంగల్ ప్రాంతము పనికిరాని భూములలోన మీరు ఈ ఉత్పత్తి చేసి నలుగురికి ఉపాధి కల్పిస్తే మేము ఒప్పుకుంటాం. ఈ పంట పొలాలైనటువంటి భూములు బెల్లంపల్లి.
ఐదారు కిలోమీటర్ల ఉన్న భూముల్ని మీరు ఇలా శూన్యం చేస్తే ఏ రైతు ఎలా బతుకుతాడు? మరి మీరేం తిని బతుకుతారని మేము కూడా ప్రశ్నించగలుగుతున్నాం. మేము తినే మందం మేము పండించుకుంటాం, పండించుకుంటాం సార్. మేము తినే మందం ఏదో ఒక పంట పండించుకుంటాం. మరి మీరేం తింటారు? ఈ ప్రకృతిని ఖరాబ్ చేసి మీరేం తింటారు? రూపాయలు తింటారా? మీ పిల్లలందరూ అమెరికాలో సెటిల్ అవుతున్నారు, నా కొడుకు హైదరాబాద్ లో సెట్ అయిండు. మరి నేను పంట వేయకుండా ఉండేది అంటే మీరు ఏం తినగలుగుతారు? ఈ భూములను మీరు పాడు చేయకూడదు. సరే, మీరు ఈ సంకల్పం ఇంకొకటి కూడా చెప్పగలుగుతున్నా. మీరు ఇవల్ల మీరు ఏ నీళ్ళు ఇస్తున్నా, మీరు ఏ బొగ్గు తీసినా మీరు తీస్తారు సార్. పది ఇరవై ఏళ్ళలో ఎటు బదిలీ వెళ్ళిపోతారు. అప్పుడు ఏదో సుబ్బదాన ఏదో సార్ ఉండే, అప్పుడు ఇంకా కలెక్టర్ ఏదో ఉండే, ఆ సార్లు ఇక్కడ లేరు. ఇవాళ మీరు ఇక్కడ ఉండరు. మీ ఉద్యోగరీత్యా ఎటో ఎటో ట్రాన్స్ఫర్లు అవుతా ఉంటాయి. ఈ మైన్ కూడా ఒక ఇరవై ఏళ్ళు అయితే దీని జీవనోపాధి అయిపోతుంది. మరి ఈ భూగర్భ జలం అంతా లోపల గుంతలాగా ఉన్నది కాబట్టి కిందికి వెళ్ళిపోతే ఈ భూగర్భ జలము ఇంకా రాబో తరాలకు, మా కొడుకులకు, మనవలకు ఎవరికి పని రాకుండా పోతున్నది కదా. దీన్ని మీరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? బెల్లంపల్లి పట్టణానికి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్న భూమిని ఎందుకు ఖరాబ్ చేయాలి? బెల్లంపల్లి పట్టణానికి కానీ ఏ సిటీకి కానీ ఓ పది కిలోమీటర్ల డిస్టెన్స్ ను ఉపయోగించుకొని ఫారెస్ట్ భూములు ఉంటే మీరు చేయండి. ఈ వ్యవసాయం చేసే భూములు ఎందుకు మీరు ఎంచుకుంటున్నారు? ప్రాధేయపడుతున్న పెద్దలకు, కలెక్టర్ గారికి, జిఎం గారికి అందరికి కూడా నేను ఒక రైతుగా విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఈ సమస్యను పట్టణానికి మీరు వదిలేసి ఫారెస్ట్లోకి వెళ్ళిపోండి సార్, మేము కృతజ్ఞత తెలియజేస్తాం. Okay sir, thank you. Okay.
Ragamsetti Kumaraswamy.